Praise the Lord. ప్రేమాపూర్ణుడైన యేసు ప్రభువారి నుండి కృపయు సమాధానములు మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము ఆదికాండము 49 అధ్యాయము 21 వచనం. నఫ్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. నఫ్తాలి అనగా my wrestling అని అర్థము. రాహేలు దాసి అయినటువంటి బిల్హా కుమారుడు యాకోబు యొక్క ఆరవ కుమారుడు. నఫ్తాలిని దీవిస్తూ యాకోబు పలికినటువంటి మాటలు, నఫ్తాలి విడువబడిన లేడి అనగా వేగవంతమైన వాడిగాను చురుకైన వానిగాను నఫ్తాలి ఉన్నట్లు వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగనే అతని యొక్క లక్షణము అతడు ఇంపైన మాటలు పలుకును అనే ఈ మాట అతని ఆత్మీయ జీవితాన్ని తెలియజేస్తుంది. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 1వ వచనంలో నఫ్తాలి దేశం మీద ఉన్నటువంటి వేదన, నఫ్తాలి దేశం మీద ఉన్నటువంటి చీకటిని నేను తొలగిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నెరవేర్చబడినట్లుగా మత్తయి సువార్త 4వ అధ్యాయం ద్వారాగా ప్రభు తెలియజేసినటువంటి మాటలు, ఇదిగో జెబూలూను నఫ్తాలి దేశములు ఎందంతటా అన్యజనులపైన వెలుగు ప్రకాశించినని వాక్యము తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వాక్యము నెరవేర్చబడింది. అన్య జనాంగంలో ఉన్నటువంటి ప్రజలు అనేక మంది ప్రభువును చూసినట్లుగా మనం చూస్తాం. జెబూలూను నఫ్తాలి దేశములు చీకటిలోను మరణఛాయలో ఉన్నటువంటి ప్రజలతో నిండి ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారి ద్వారాగా ఆ ప్రాంతమంతా కూడా సువార్త వెలుగు చేత నింపబడింది. యేసు ప్రభు వారి యొక్క వార్త చేత నింపబడ్డారు. యేసు ప్రభు వారిలో వారు నూతనమైనటువంటి జీవితాన్ని వారు చూశారు. మరణం అనేది వారిలో లేకుండా వారు వేరు చేయబడినట్లుగా మనం చూస్తాం. నఫ్తాలి జీవితము ఇంపైన మాటలు పలికే జీవితంగా మార్చబడినట్లుగా మనము గ్రహించాలి. ఈ ఆత్మీయ పోరాటంలో మనము కూడా ప్రభువుకు ఇష్టమైన మాటలు, ఇంపైన మాటలు పలికే వారికి ఉండినట్లుగా ప్రభువు సహాయం చేసి నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హృదయములో నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడునని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి జీవపు మాటలు ఎప్పుడైతే నఫ్తాలి గోత్రము మారు మనసు పొందినటువంటి వారిగా ఉండడానికి ఇష్టపడ్డారో, ఈ అన్యజనాంగాన్ని ప్రభు గొప్ప వెలుగుగా మార్చడానికి ఇష్టపడినప్పుడు వారు దాన్ని స్వీకరించారో వారి జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడింది. యేసుక్రీస్తు ప్రభునందు వారు నూతనమైనటువంటి జీవితాన్ని పొందినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి నిత్య జీవమైనటువంటి మాటలు, యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి నిత్య జీవార్థమైనటువంటి రక్షణను కలిగిన వారిగా ఎవరైతే ఉన్నారో వారి జీవితం దీవించబడుతుంది అనడానికి నఫ్తాలి జీవితము సాదృశ్యంగా మనం చూస్తాం. నఫ్తాలి ఆత్మీయ పోరాటానికి సాదృశ్యం. మనము చీకటితోనూ అంధకార శక్తులతోనూ వాయుమండల సంబంధమైనటువంటి అధికారులతోనూ పోరాడి గెలిచే వారికి ఉండము ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప యోగ్యత.
అటు యోగ్యతను ప్రభు మనకిస్తూ ఉండగా మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుంటూ క్రీస్తు యేసు యొక్క శిలువ ద్వారాగా, ఆయన శక్తి ద్వారాగా నూతన పరచబడుతూ ప్రభు కొరకే జీవించే వారిగా మనం ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. కృపామయుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. నఫ్తాలి ఎలాగున విడవబడినటువంటి లేడి వలె చురుకైన వాడిగా ఉన్నాడు, ఇంపైన మాటలు పలికేవానిగా ఉన్నాడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి పిలువబడినటువంటి వ్యక్తిగా, మరణఛాయల నుండి జీవంలోనికి నడిపించబడిన వ్యక్తిగా ఉన్నాడు. అలాగనే మా ఆత్మీయ జీవితాన్ని కూడా ప్రభా బలపరచమని మా రక్షకుడు యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు మీకందరికీ తోడయుండి నడిపించనుగాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Yesudas Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.